ప్రజలకు అబద్ధాలు చెప్పడంలో మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు కుమారుడు ప్రశాంత్ చంద్రబాబుని మించిపోయారని ప్రభుత్వ విప్ భీమవరం ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ వ్యాఖ్యానించారు.
భీమవరం పట్టణంలోని 13వ వార్డు మాజీ tdp కౌన్సిలర్ సీసలి రాజేశ్వరి 100 మంది అనుచరులతో ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ మాట్లాడుతూ టిడ్కో పథకంలో నిర్మించిన గృహాలకు సంబంధించి రుణమాఫీ చేస్తామని మాట్లాడటం చూస్తుంటే అబద్ధాలు చెప్పడంలో చంద్రబాబును మించిపోయారని అన్నారు. ప్రశాంత్ వైజాగ్లో ఉంటారని, ఆయన వ్యవహారం అంతా tdp వాళ్ళని అడిగినా చెప్తారని, సిట్ విచారణ కేసులో మామని అడ్డం పెట్టుకుని ప్రశాంత్ తప్పుకున్నారని కామెంట్ చేశారు. ప్రజలు వాస్తవాలు గ్రహించాలని, తాడేరు రోడ్లో ఇందిరమ్మ గృహాలకు సంబంధించి 2014లో చంద్రబాబు పాదయాత్ర చేస్తూ ఈ గృహాల రుణాలను మాఫీ చేస్తారని హామీ ఇచ్చారని, కానీ రుణమాఫీ చేయలేదని విమర్శించారు.
తెలుగుదేశం వాళ్ళు అక్కడికి వెళ్ళి టిడ్కో హౌసెస్ దగ్గరికి వెళ్ళి, ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే 10 సంవత్సరాలు చేసిన పులపర్తి రామాంజనేయులు గారు కుమారుడు వైజాగ్లో ఉంటాడు. ఆయన అక్కడ చేసిన కార్యక్రమాలు ఏంటన్నది జనాలకు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడిగితేనే చెప్తారు. సిట్ విచారణ లాంటి విచారణ నుంచి కూడా ఏదైతే మామగారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించి సిట్ విచారణ నుంచి తప్పించుకుని వచ్చిన ఆయన ఇక్కడ ప్రజలకి టిడ్కో హౌసెస్కి సంబంధించి రుణాలన్నీ కూడా మేము మాఫీ చేసేస్తామని అబద్ధాలు ఏదో రకంగా నమ్మించి వాళ్ళతోటి ఓట్లు వేయించుకోవాలని. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014కు ముందు పాదయాత్ర చేస్తూ ఏదైతే ఇందిరమ్మ కాలనీ 700 ఇళ్ళు మనం కట్టామో ఆ ఇళ్ల దగ్గర ఆ లబ్ధిదారులను ఉద్దేశించి ఆయన చెప్పిన మాట ఏంటి, మొత్తం మీ 700 ఇళ్ళకి సంబంధించిన రుణాలన్నీ కూడా మాఫీ చేస్తానని చెప్పాడు. టిడ్కో హౌసెస్లో ఎవరైతే ఇప్పుడు నివాసం ఉంటున్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఇందిరమ్మ కాలనీలో పక్కనే కాబట్టి ఆ కాలనీ వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏమైనా హామీ ఇచ్చాడు, టిడ్కో ఏదైతే ఇందిరమ్మ కాలనీలో వీళ్ళకి సంబంధించిన రుణాలన్నీ కూడా మాఫీ చేస్తా అన్నాడు. చేశాడా అని చెప్పి ఒకసారి అడగండి. అడిగితే కనుక చంద్రబాబు నాయుడు నిజస్వరూపం మనకు తెలుస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనేక వాగ్దానాలు ఇచ్చాడు. ముఖ్యంగా డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని, రైతు రుణాలు మాఫీ చేస్తానని, బంగారు రుణాలు మాఫీ చేస్తానని, ఇంటికో ఉద్యోగం ఇస్తానని, నిరుద్యోగ భృతి ఇస్తానని, అలాగే ఆడపిల్ల పుడితే 25,000 వాళ్ళ పేరును బ్యాంకులో డిపాజిట్ చేస్తానని, గ్యాస్ బండకి నెలకు 100 రూపాయలు తగ్గిస్తాను, 12 నెలలకు 1200, 5 సంవత్సరాలకు 6,000 తగ్గిస్తా అన్నాడు. గ్యాస్ బండకి తగ్గించలా, ఈ రుణమాఫీలు చేయలా. ఎడిషనల్గా భీమవరం వచ్చినప్పుడు భీమవరంలో ఇందిరమ్మ కాలనీ వాళ్ళకి సంబంధించి హౌసెస్కి సంబంధించి లోన్స్ అన్నీ కూడా మాఫీ చేస్తా అన్నాడు, అది చేయలే. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని మించిపోయారు ఈయన అంజిబాబు గారు అబ్బాయి ఎవరు ప్రశాంత్ అంట, నిన్న టిడ్కో హౌసెస్లోకి వెళ్ళి మీ రుణాలన్నీ కూడా మాఫీ చేసేస్తానికి నేను చేస్తాను చేయింతాను అని చెప్తున్నాడంటే ప్రజల్ని ఎంత ఎలాగైనా ఏం మాట్లాడినా ఎన్ని అబద్ధాలైనా నమ్ముతారని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు కదా. దాని విషయంలో ప్రజలు ఏదన్నా కనుక నమ్మితే కనుక మోసపోతారు తప్ప అటువంటి వాళ్ళ మాటలు. ఎందుకంటే ఇంతకుముందు ఇందిరమ్మ కాలనీ వాళ్ళని అడిగితే ఏ రకంగా మోసపోయారన్నది తెలుస్తుంది.